హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? మన సబ్స్క్రైబర్కి అనేది మొత్తం మనకి 34 గొర్రెలు 6 పిల్లలు అనేది ఇప్పించాం సార్. 34 గొర్రెలు 6 పిల్లలు అనేది ఇప్పించాం. ఈ జత ప్రైజ్ ఎంతకి ఇప్పించాం, ఎక్కడి నుంచి వచ్చారనేది ఒకసారి అన్న వాళ్ళతో అయితే మాట్లాడేస్తాను.
ఓకేనా? ఒకసారి మీకు గొర్రెలు అనేది చూపిస్తాను. ఎందుకంటే పల్లెల్లో రైతు దగ్గర ఉండే గొర్రెలు కానీ మేకలు కానీ పొట్టేళ్ళ పిల్లలు 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేళ్ళ పిల్లలు అనేది ఈ మధ్యకాలంలో మన సబ్స్క్రైబర్కి చాలామందికి ఇప్పించున్నాను. దగ్గర దగ్గర 10 వీడియోల నుంచి 15 వీడియోలు అనేది ఆగిపోయి ఉన్నాయి. 15 లోడ్లు వరకు మేకలు లోడెత్తున్నాను, మేక పోతులు లోడెత్తున్నాను, పొట్టేళ్ళు, తర్వాత గొర్రెలు, ఇట్లా చాలా లోడ్లు అనేది ఎత్తున్నాను. కానీ ఇవన్నీ వీడియోస్ అనేది పెండింగ్, అప్లోడ్ చేసే అంత టైం కుదరక వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేకపోయాను. కాబట్టి ఈరోజు టైం ఉంది. ఇంకా నుంచి మన ఛానల్లో ఈ పల్లెల్లో రైతు దగ్గర ఉండే జీవాలు లోడింగ్ ఎత్తే వీడియోసు, తర్వాత వచ్చేసి రైతు వారిగా అమ్మకానికి ఉండే జీవాలు వీడియోసు, మెయిన్ ఇంకా నుంచి బయట మార్కెట్లు బయట ఫామ్ యూజ్ చేసే వీడియోస్ అనేది మన ఛానల్లో ఇంక కంటిన్యూగా వస్తాయి. పల్లెల్లో రైతు వారీగా అమ్మకానికి ఉండే జీవాల వీడియోస్ అనేది ఒక నెల 2 నెలలు టైం పడుతుంది. ఎందుకంటే ఉంటాయి, ఎవరైనా అమ్మాలి అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ వీడియోస్ అనేది పెడుతుంటాయి. ఎందుకంటే మా చుట్టుపక్కల పల్లెల్లో విలేజ్లో ఉండే జీవాలు మొత్తం మనకి మేత కోసం బయట విలేజ్లకి వెళ్ళున్నాయి. సోమశిల డ్యాము, కండలేరు డ్యాము ఇట్లా మేత కోసం ఎండాకాలం మా చుట్టుపక్కల ఏరియాలో వర్షాలు లేకపోవడం వల్ల మేత లేక బయట ఊర్లకు అనేది మంద అనేది ఎల్లున్నాయి, మేత కోసం బయటకు అనేది ఎల్లున్నాయి. కాబట్టి వాళ్ళు వచ్చిన తర్వాత రైతుల దగ్గర ఉండే గొర్రెల్లో ఉండే పొట్టేలు పిల్లలు, తర్వాత వచ్చి ఎవరైనా గొర్రెలు కానీ మేకలు కానీ అమ్మాలి అనుకుంటే మేకలు కూడా చాలా వరకు బయట డ్యాముల దగ్గరికి మేత కోసం అనేది వెళ్ళున్నాయి. కాబట్టి వాళ్ళు ఏదైనా చెప్పారంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీడియోస్ అనేది పెడతాను. ఇంకా మ్యాక్సిమం ఇంక ఈ టైంలో రైతు వారీగా అమ్మకానికి ఉండే జీవాలు దొరకడం లేదు. తర్వాత కొనేవాళ్ళు కూడా ఎండలకి కొంచెం ఆలోచిస్తున్నారు. మన సబ్స్క్రైబర్స్కి కూడా అదే చెప్తున్నా, జాగ్రత్తగా చూసి కొనుక్కోండి. ఎందుకంటే వర్షాకాలం ఒక లెక్క ఉంటుంది, ఎండాకాలం మేతలు లేకపోతే ఇబ్బంది పడతారు. కాబట్టి ఏదైనా సరే మనకి వర్షాలు పడి మేత అన్నీ బాగున్నాయి, అన్ని సౌకర్యాలు బాగుంటేనే రాండి. ఎందుకంటే మేతలు లేకుండా తీసుకెళ్ళి మీరు ఇబ్బంది పడే కంటే. కాబట్టి మన సబ్స్క్రైబర్స్ కూడా కొంతమంది ఎండలకి కొనేవాళ్ళు కొంచెం తగ్గున్నారు. కాబట్టి ఈ టైంలో ఖాళీగా ఉన్నా కాబట్టి ఇంకా నుంచి యూట్యూబ్ మీద ఫోకస్ అనేది పెడతాను బ్రదర్. ఇంకా ఈ మధ్య కాలంలో అంతా చాలా దగ్గర దగ్గర ఒక 2 నెలల నుంచి వీడియోస్ పెద్దగా సరిగ్గా పెట్టడం లేదు. బయట విలేజ్లోకి వెళ్ళి వీడియో తీసుకుంత టైం కుదరక వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేకపోయాను. ఇంకా నుంచి మన సబ్స్క్రైబర్స్కి ఏదైనా సరే పల్లెల్లో కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఖచ్చితంగా మీకు రైతు వారీగా ఉండే జీవాలు కానీ 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేల పిల్లలు కానీ మీకు ఎలాంటి జీవాలైనా సరే పల్లెల్లో రైతు వారీగా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఒక శుక్రవారం తప్ప మిగతా టైంలో ఎప్పుడైనా మా విలేజ్కి వచ్చారంటే మీకు చుట్టుపక్కల ఏరియాలో జీవాల దగ్గరికి వెళ్దాం, మంచి జీవాలు తీసుకెళ్ళొచ్చు. అలా కాకుండా మీకు మార్కెట్లో కావాలనుకునే వాళ్ళు శుక్రవారం రోజు మార్కెట్కి వచ్చారంటే పల్లెల్లో కాకుండా మార్కెట్లో కొనాలి అనుకునే వాళ్ళు ఒక బుధవారం, గురువారం అనేది కాల్ చేయండి. మీ నంబర్ సేవ్ చేసుకుంటా గూడూరు మార్కెట్కి వచ్చినాక మీకు కాల్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేస్తా. కొత్తగా నెంబర్లు వస్తే మార్కెట్లో లిఫ్ట్ చేయను, అది కూడా మీరు అర్థం చేసుకోండి. కాబట్టి పల్లెల్లో రైతు వారిగా గొర్రెలు కానీ, మేకలు కానీ, మేక పోతులు కానీ, పొట్టేళ్ళు కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఖచ్చితంగా మీకు ఫోన్లో అనేది ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్కి అనేది 34 గొర్రెలు, 6 పిల్లలు అనేది మన సబ్స్క్రైబర్స్కి అనేది ఇప్పించాను. ఇక్కడ వచ్చేసి మనకి జత ప్రైజ్ అనేది 25,500 మీద మన సబ్స్క్రైబర్కి అయితే ఇప్పించాను. ఇక్కడ అన్న వాళ్ళతో మాట్లాడిద్దాం అనుకున్నాను, కానీ అన్న వాళ్ళు కెమెరా ముందుకు రావడానికి ఇష్టపడలేదు. కానీ నేను ఇక్కడే రేటు కూడా నేనే చెప్తున్నాను. 34 గొర్రెలు, 6 పిల్లలు అనేది కాళ్ళ కింద వచ్చాయి. మిగతా సూడు గొర్రెలు. మనకి రెండు పళ్ళ మీద, నాలుగు పళ్ళ మీద అనేది మంచి పొల్లు లేని గొర్రె అంటూ ఏదీ లేదు. ప్రతిదీ చెక్ చేసుకున్నాం. 34 గొర్రెలు పట్టుకొని చెక్ చేసుకొని తర్వాత బేరం అనేది చేసుకున్నాం. అంటే రెండు అంటే గొర్రెలకి పాలు వస్తుందా లేదా ప్రతిదీ చూసుకొని అన్నీ అయిన తర్వాత బేరం అవతల ఆ రైతు అనేది మనకి 29,000 చెప్పాడు. తర్వాత మన వాళ్ళు 23,000 నుంచి ఫైనల్గా 25,500 మీద ఈ కట్ట అనేది మన సబ్స్క్రైబర్కి అనేది ఇప్పించాను. మన అన్న వాళ్ళు కూడా లోకల్, ఇక్కడ మన అనంతసాగరం దగ్గర విలేజ్, ఆ విలేజ్కి అయితే అన్న వాళ్ళకి ఇచ్చాం. మన డ్రైవర్తో ఒకసారి మాట్లాడదాం.
ఓకే, మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
ఓబులాయపల్లి విలేజ్ నుంచి.
రాపూర్ మండలం.
నెల్లూరు డిస్టిక్, రాపూర్ మండలం, ఓబులాయపల్లి విలేజ్ నుంచి ఆత్మకూరు మండలం అనంతసాగరం తీసుకున్నాం.
అనంతసాగరం.
అనంతసాగరం మండలేగా.
అనంతసాగరం మండలం కదా?
అనంతసాగరం మండలం.
అనంతసాగరం మండలం దగ్గరికి పక్కన విలేజ్కి వెళ్తున్నాయి. ఎన్ని వేస్తున్నాం మన బండికి?
34 గొర్రెలు, 6 పిల్లలు.
34 గొర్రెలు, 6 పిల్లలు. సరే, అదే జాగ్రత్తగా వెళ్ళేసి రీడింగ్లో మామూలు బండికి వెళ్తాను. అక్కడికి దింపినాక ఒకసారి ఫోన్ చేయనాక. జాగ్రత్తగా బా, స్పీడ్ బ్రేకర్లు కూడా. బైక్ అడ్డం ఏమన్నా? ఓకేనా, ఇవి వచ్చేసి మనకి 34 గొర్రెలు, 6 పిల్లలు, జత ప్రైజ్ అనేది మనకి 25,500 మీద ఈ బ్యాచ్ అనేది అన్న వాళ్ళకైతే ఇప్పించాను. అన్న వాళ్ళు కెమెరా ముందుకు రావడం అయితే ఏమన్నా? కెమెరా ముందుకు రాలేదు. సరే అన్న అయితే.